ఓం నమః శివాయ. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి. అందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసు నామ సంవత్సరం మీకు ఎలా ఉండబోతుందనేది మనం టూకీగా కొంత విషయా కొన్ని విషయాలు తెలుసుకుందాం. విశ్వావసు అంటే విశ్వ అంటే విశ్వము, వసు అంటే మనకి ప్రాప్తించున్నది. కాబట్టి మనకి విశ్వం నుండి ఎన్ని రకాలుగా మనం పొందవచ్చో అన్ని రకాలుగా విశ్వశక్తిని మనకు అనుగ్రహించే అవకాశం ఉంది. కాబట్టి యద్భావం తద్భవతి. కాబట్టి ఈ విశ్వావసు నామ సంవత్సరం ఉగాది రోజు మీరు చక్కగా సంకల్పం చేయండి, మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. మనకి కుంభరాశి నుండి శని మీనరాశిలోకి ప్రవేశించడంతోనే ఏలినాటి శని ప్రభ ప్రారంభమవుతుంది. అలాగే ఈ సంవత్సరం ఈ నెలలో మార్చి ట్వంటీ నైన్త్న శని మీనరాశిలోకి ప్రవేశించడంతో ఏలినాటి శని ప్రభావం కుంభరాశికి, మీనరాశికి, అలాగే మేషరాశికి ఉంటుంది. అలాగే అష్టమ శని ప్రభావం సింహరాశి మీద ప్రభావం చూపిస్తుంది. అలాగే ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం ఉంటుంది. సో ఈ శని యొక్క ప్రభావం వల్ల, అలాగే రాహుకేతువుల ప్రభావం వల్ల, గురువు యొక్క ప్రభావం వల్ల మనకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేది మనం వివరణాత్మకంగా మేషం నుంచి మీనం వరకు మనం తెలుసుకుందాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం మీనరాశి ఫలితాలు. మీనరాశి అంటే పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు. ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన ఈ మూడు నక్షత్ర జాతకులే మనకి మీనరాశి కిందకు వస్తారు. మీనరాశి అధిపతి గురువు బృహస్పతి. మీనరాశికి ఈ సంవత్సరం ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. ఈ సంవత్సరం మీనరాశికి గ్రహస్థితిని బట్టి, అలాగే శని యొక్క ఏలినాటి శని ప్రభావం, అలాగే గురువు యొక్క అను సంచారం, అలాగే రాహుకేతువుల యొక్క సంచారం బట్టి మనకి దాదాపుగా మిశ్రమ ఫలితాలే వస్తాయన్నమాట. మిశ్రమ ఫలితాలు వస్తాయి, శుభాశుభ ఫలితాలు మిశ్రమంగానే ఉంటాయి. అయితే ఏలినాటి శని ప్రభావం వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి శారీరకంగా పీడ, శరీరాన్ని పీడిస్తూ ఉంటాం. అంటే అనారోగ్య సూచనలు, ఒబిసిటీ, లేకపోతే లావుగా అయిపోవటం, లేకపోతే సన్నగా అయిపోవటం, రక్తహీనత అయిపోవటం, డి విటమిన్, బి ట్వెల్వ్ ఇలాంటివన్నీ కూడా బయటపడతాయి అన్నమాట. కాబట్టి ఆరోగ్యం మీద మీరు ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసినట్టయితే శుభ ఫలితాలు, సరైన పోషకాహార విలువలు కలిగిన ఆహారం తీసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్ అని ఈ పాయింట్లో మీరు తెలుసుకోవాలి. అదేవిధంగా అనారోగ్య పరంగా చూసినట్టయితే ఈ సంవత్సరం అంతా కూడా అనారోగ్య సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇందాక చెప్పిన దానికి ఇది ఇది కూడా రిలేటెడ్ పాయింట్ అనమాట. అలాగే ఇంట్లో బయట కూడా మీరు కలహాలతో కూడినటువంటి, డిస్కషన్స్తో కూడినటువంటి వివాదాస్పదమైనటువంటి వ్యవహారాలలో మునిగి తేలుతుంటారు ఈ సంవత్సరం. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా లిమిటెడ్ వర్షన్లో మనం ఉన్నట్టయితే చాలా మంచి శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అలాగే భార్యాభర్తలు వాహన ప్రమాదాలు గురయ్యే అవకాశాలు ఉంటాయి. భార్యాభర్తలు మీరు వాహనాలు నడిపేటప్పుడు గొడవ ఆడుకోవటాలు ఇలాంటివి చేయకూడదు. రీసెంట్గా నేను ఈ విషయం చెప్పినప్పుడు ఒకళ్ళు అలాగే ఫ్యామిలీ గొడవ ఆడుకుంటూ గుద్దేయటం కూడా జరిగింది, యాక్సిడెంట్ జరిగింది. సో అది మనం చాలా జాగ్రత్తలు పాటించాలి. ఏ ఎవరొకరికి అది టచ్ అవుతుంది. ఇప్పుడు అందరికీ నూటికి నూరు పాయింట్ నేను చెప్పినవి వర్తించకపోవచ్చు, కానీ ఒక forty percent, thirty percent, ten percent కాదు వన్ పర్సెంట్ అయినా కూడా మీరు సేఫ్ అయినట్టే కదా. ఈ మా యొక్క వీడియో మీకు ఉపయోగపడినట్టే. కాబట్టి నేను చెప్పే ఈ చిన్న చిన్న విషయాలు మీరు జాగ్రత్తతో చెక్ చేసుకొని ఆ రెమెడీస్ కానీ పాటిస్తే చక్కగా ఈ సంవత్సరం చాలా బాగా ఉండబోతుంది, మంచి సంవత్సరం. కానీ షష్టగ్రహ కూటమని, శని ప్రభావం అని భయపెట్టేస్తూ భయపడుతూ భయపెట్టేందుకు సిద్ధంగా ఉన్న వాళ్ళందరి జోలికి వెళ్లకుండా మీకు మీరు విశ్వావసు నామ సంవత్సరమే చెప్తుంది మనకి. విశ్వావసు విశ్వం నుండి మీకు ఇస్తున్నాను తీసుకోండి అని అలా మనం అందిపుచ్చుకోవాలి. ఆ సంకల్ప బలంతో విశ్వశక్తిని మనం అందిపుచ్చుకొని మనకి కావాల్సిన వాటిని మనం గ్రహించి వాటి నుండి మనం డెవలప్మెంట్ అవడమే ఈ సంవత్సరం మీరు యొక్క ప్రణాళిక. కాబట్టి ఆ విధంగా నేను చెప్పిన విధంగా ఒక పుస్తకంలో మీ యొక్క ప్రణాళిక రాసుకుని దాన్ని పూజా మందిరంలో ఉంచుకోండి, శుభ ఫలితాలు పొందుతారు. ఈ సంవత్సరం పోలీస్ వ్యవహారాలు, లా అండ్ ఆర్డర్ పరంగా, కోర్టు సంబంధం, legal and civil civil problems కొద్దిగా ఎక్కువ మీరు ఫేస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కొన్ని పనులు ఆలస్యంగా నెరవేరుతాయి. అలాగే ఉద్యోగ వ్యాపారాల్లో డెవలప్మెంట్స్ బాగానే ఉన్నాయి, సక్సెస్ అనేది బాగానే ఉంది. టూర్స్ అన్ని విదేశాలు వెళ్ళటం ఇలాంటివన్నీ బాగా చేస్తారు. అదేవిధంగా వాహనాన్ని కొనుగోలు చేయటం, కొత్త వాహనాలు మళ్ళీ తీసుకోవటం, మార్చడం అలాంటివి జరుగుతాయి. అలాగే కొంతవరకు చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, స్త్రీ వల్ల వేధింపులు కూడా ఉంటాయి. అలాగే ధనం వ్యయం అవుతుంది, ఖర్చు అవుతుంది. అలాగే బోన్స్ పరంగా, రక్తహీనత పరంగా మీరు కొంత ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంచెం కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీన రాశి వారికి దాదాపుగా ఓద ఒళ్ళు, వాటర్ వల్ల, రక్తహీనత వల్ల అనారోగ్య సూచనలు వచ్చే అవకాశం ఉంది. కొలెస్ట్రాల్ వల్ల, హార్ట్ స్ట్రోక్స్ వల్ల ఇలాంటి వాటిలో ఉంటుంది. కాబట్టి కొంచెం ఆరోగ్యపరంగా చక్కగా ప్రాణాయామం చేయటం, వ్యాయామం చేయటం, వాకింగ్ చేయటం ఇలాంటివి చేయటం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. అలాగే దైవభక్తి మీకున్నా దాన్ని బయట పెట్టుకోరు, దాన్ని దైవభక్తిని ప్రదర్శించండి. చక్కగా క్షేత్రాలు తిరగండి, దాన ధర్మాలు చేయండి, ఉన్న దాంట్లో ధ్యానం చేయండి, మంత్రజపం చేయండి, గురువు యొక్క అనుగ్రహం పొందండి. గురువుని నమ్మి గురువు యొక్క పాదపూజ, గురువుకి సత్కారం, గురువుకి ఆనందాన్ని కలిగించే విధంగా ప్రయత్నించినట్టయితే మీన రాశి వారు చాలా సక్సెస్ రేట్ను పొందే అవకాశం ఉంటుంది. మీన రాశిలోనే షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. కాబట్టి మీరు ఎంత మైనస్గా థింక్ చేస్తే మైనస్లే వస్తాయి, ప్లస్గా థింక్ చేస్తే ప్లస్ వస్తుంది. కాబట్టి సంకల్ప సిద్ధిని స్ట్రాంగ్గా మీరు సంకల్పం చేయండి, అది తప్పక జరిగి తీరుతుంది అన్నమాట. అలాగే వ్యాపార పరంగా, అలాగే వ్యవసాయ పరంగా కూడా ఈ సంవత్సరం మీకు చాలా చాలా మల్టీ బెనిఫిట్స్ మీరు పొందుతారన్నమాట. వ్యవసాయ పరంగా కూడా వన్ బై వన్ బెనిఫిట్స్ వస్తూనే ఉంటాయి. వాటిని నిలుపుకునే శక్తి మీ దగ్గర ఉండాలి. కాబట్టి ఆ శక్తిని పొందడానికి చిన్న చిన్న మార్గాలు, కొన్ని రెమెడీస్ చేయటం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. అలాగే దగ్గరలో మీకు శనికి తైలాభిషేకం చేయటం, శనికి దానం చేయటం, శనికి సంబంధించిన అన్నదానం చేయటం, ఇలాంటివి మీరు కొన్ని రెమెడీస్ చేసినట్టయితే మీనరాశి వారు చాలా చాలా శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. మీనరాశి వారు చాలా సాఫ్ట్గా ఉంటారు. చాలా వరకు మీరు దాన ధర్మాలు చేయడానికి ఇష్టపడతారు. అలాగే ఒక సౌమ్యమైనటువంటి స్థితిని పొంది ఉంటారు. మీరు చిన్న చిన్న విషయాన్ని హర్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి అన్నిటినీ కూడా మీరు ఈ సంవత్సరం ఫేస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి స్ట్రాంగ్గా ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే మీ ఆరోగ్యపరంగా కూడా స్ట్రాంగ్గా ఉండాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. విద్యార్థుల పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా మీరు చదివినట్లయితేనే ఉత్తీర్ణత అనేది, అలాగే పై చదువులు, ఉన్నత ఉద్యోగ వ్యాపారాదుల్లో డెవలప్మెంట్స్ అనేది రావటం, విదేశీయానం ఇవన్నీ కూడా బాగా జరుగుతాయి. అలాగే వివాహ వ్యవస్థ కూడా బాగుంది. సంతాన వ్యవస్థ కూడా ఈ సంవత్సరం మీరు ప్రాజెక్ట్ చేసినట్టయితే సంకల్పమే సంతానం అనుకోండి, అలా చేయండి, మీకు సంతానం కలిగి తీరుతుంది. ఈ సంవత్సరం మీరు ఏది అడిగితే అది ఇస్తుంది విశ్వావసు. కాబట్టి ఈ సంవత్సరం మీ అందరికీ మేషం నుంచి మీనరాశి అధిపతుల వరకు అందరికీ కూడా శుభ మంగళాశాసనాలతో మా యొక్క చాముండేశ్వరి అనుగ్రహ పీఠం మీ అందరికీ కూడా శుభ ఆశీస్సులు ఇస్తుంది. శుభం భవతు మే సదాశివం. ఓం నమః శివాయ.